హాయ్ ఫ్రెండ్స్, చూసారా ఇదేంటో? మీకు ఈ పాటికి అర్థమయ్యే ఉంటుంది. Yes, panipuri plus water, panipuri masala and ఇంకొకటి ముంత మసాలా బజ్జీ మిక్చర్. ఈ special for kids. Kids enjoy చేస్తా అన్నారు పానీపూరితో, అందుకే వాళ్ళ కోసం పానీపూరి. ఈ పానీపూరితో వాళ్ళకి వన్ మినిట్ ఛాలెంజ్ ఇవ్వబోతున్నాను. అది కూడా ఫైవ్ పానీపూరితో, ఈచ్ ఫైవ్ పానీపూరి. ఎందుకంటే చిన్నపిల్లలు కదా, అందుకని. ఓకే, స్టార్ట్ చేద్దామా? ఓకే,
మేము ఈరోజు వన్ మినిట్ పానీపూరి Challenge చేస్తున్నాం.
Sai Sai is the winner. Yes, Sai is the winner. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.